నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news telugu. Eluru జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల SMC ఎలక్షన్ ఏకగ్రీవంగా ఎన్నికైన చైర్మన్ చిక్కిరెడ్డి అప్పన్నదరవైస్ చైర్మన్ చిక్కాకుల స్వాతి, సభ్యులు దిగుమర్తి సుమలత, పంతాడి గౌరి, దేశాల మురళీకృష్ణ, కట్టు గౌతమి, మచ్చాదేవి, దాకే అజయ్ బాబు, మామిడి దుర్గా ప్రసన్నకుమారి, అందే దుర్గా, కొప్పాడి రామకృష్ణ, గూడా కుమారి, కోడి శ్రీనివాసు, జుత్తిగ చిలకమ్మ, ఈడూరు నాగమణి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్, సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలను స్వీకరించారు.
అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చడానికి శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్గా
పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్గా
పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయటంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చడానికి శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయటంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చడానికి శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
बारह तो पुरुष 12 तो।
అందరికీ నమస్కారం. నా పేరు చిక్కిరెడ్డి అప్పన్నదొర. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలో ఈరోజు జరిగిన SVM ఎలక్షన్స్లో నన్ను వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం, ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. గూటాల ప్రధానోపాధ్యాయులు రాఘవన్ గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్కి సంబంధించి ఏదైనా పనులు జరగాలంటే మా వంతు సహకారంతో, విద్యా కమిటీ సహకారంతో, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు అందరి సహకారంతో, తల్లిదండ్రుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో దీనికి కావాల్సిన పనులకు అవసరమైన మా తోడ్పాటు మేమందరం ఎనీ టైం మేము అందిస్తామని చెప్పి, సహకరిస్తామని చెప్పి. గతంలో నేను 97-98 బ్యాచ్లో గూటాల స్కూల్ ఫస్ట్ వచ్చాను. ఈ స్కూల్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉపాధ్యాయులు ఎంతో బాధ్యతగా చదువు చెప్తున్నారు. అందుకే మా ఉద్దేశంతో మా పిల్లల్ని కూడా ఇదే స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఏ అవసరమైనా సరే మా విద్యా కమిటీ మెంబర్ సహకారంతో, ప్రభుత్వ పెద్దలు, ఉపాధ్యాయుల సహకారంతో గతంలో పెండింగ్లో ఉన్న పనులు కూడా సక్రమంగా అయ్యేలా చూస్తామని చెప్పి, పునర్నిర్మాణం చేసే దిశగా అడుగులు వేస్తామని చెప్పి నిర్ణయించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఏర్పడిన SMC సమావేశంలో చిక్కిరెడ్డి అప్పన్నదొర గారు ఏకగ్రీవంగా చైర్మన్ కింద ఎన్నుకోవటం, అలాగా స్వాతి గారు కూడా వైస్ చైర్మన్ కింద ఎన్నుకోవటం అది చాలా సంతోషం. అది మరి ఈ పాఠశాలలో సుమారు 400 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. చాలా అవసరాలు పూర్తయింది. లాస్ట్ ఇయర్ కమిటీతో కూడా పూర్తి చేయించాం. మరి ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి కనుక మరి ఈ కమిటీ కూడా పూర్తి బాధ్యత తీసుకుని ఈ పనులు కూడా పూర్తి చేయడానికి కృషి చేయాలని చెప్పి మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున కూడా కోరటం జరుగుతుంది. మరి ఈ మరి గ్రామ పెద్దలను కూడాను, గ్రామ పెద్దలు, ఊర్లో తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఇలాగే కొనసాగించాలని, మాకు చేయూత ఇవ్వాలని చెప్పి, పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి మరొకసారి విన్నవించుకుంటూ thank you very much.